ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. srividya ఉపాసకుడు లలితా పరదేవత యొక్క రూపాన్ని తన హృదయ పద్మములో ప్రతిష్ఠించుకొని ఆ ప్రతిష్ఠింపబడినటువంటి లలితా పరదేవత యొక్క రూపాన్ని భావిస్తూ ఎప్పుడైతే పంచదశి మంత్రానుష్ఠానము చేత అనుసంధానము చేసి పరదేవతను srividya ఉపాసకుడు ధ్యానిస్తాడో, ఆ ధ్యానించడము వల్ల, జపించడము వల్ల వెంబడే అజ్ఞాన హృదయ గ్రంథులు ఏవైతే ఉన్నాయో ఆ అజ్ఞాన హృదయ గ్రంథులు విచ్ఛిన్నమవుతాయి. లలితా పరదేవత యొక్క రూపాన్ని భావన ఎలా చేయాలి అని అంటే, మీ మీ హృదయాలలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని, ఆ యొక్క దివ్య శరీరం ఏదైతే ఉంటుందో, పరదేవత యొక్క దివ్య శరీరం ఏదైతే ఉందో ఆ దివ్య శరీరాన్ని మీరు ఎర్రటి కాంతులతో కూడుకున్నట్టుగా భావన చేయాలి. ఎందుకు ఎర్రటి కాంతులతో కూడుకున్నట్టుగా భావన చేయాలి అని అంటే, అమ్మవారి యొక్క స్వరూపము పూర్తిగా ఎరుపు కాబట్టి హృదయ పద్మములో ఆ దివ్య శరీరాన్ని, లలితా పరదేవత యొక్క దివ్య శరీరాన్ని ఎప్పుడైతే srividya సాధకుడు ఎర్రటి కాంతులతో ప్రకాశిస్తున్నటువంటి ఆ దేదీప్యమానమైనటువంటి రూపాన్ని భావన చేయడము వల్ల వెంబడే అజ్ఞానము యొక్క స్పర్శ ఏదైతే జీవుడికి నిత్యము ఇబ్బంది పెడుతూ ఉంటుందో ఆ అజ్ఞానము యొక్క స్పర్శ వెంబడే తొలగిపోతుంది. ఇక్కడ అజ్ఞానము యొక్క స్పర్శ అంటే అర్థం ఏమిటి? అజ్ఞానము యొక్క స్పర్శ అనేక జన్మల నుంచి ఒక జీవుడికి నిరంతరము కూడా ఇబ్బంది పెడుతూనే ఉంది. ఈ అజ్ఞాన స్పర్శ ఏదైతే ఉందో ఈ అజ్ఞానజనిత కార్యాలనే మనము అజ్ఞాన స్పర్శగా చెప్పవచ్చు. అజ్ఞానజనిత కార్యాలు ఏవేవి? మనసు చేసే ప్రతి పని కూడా సంకల్ప వికల్పంగా ఏదైతే ప్రపంచ ధర్మాలతో ఉంటుందో అవన్నీ కూడా పూర్తిగా అజ్ఞాన సంబంధమైనటువంటి స్పర్శతోననే జరుగుతూ ఉన్నాయి. అజ్ఞాన సంబంధ స్పర్శతో జరుగుతున్నటువంటి ఆ యొక్క హృదయ భావాలను, మనోభావాలను ఇప్పుడు పరదేవత యొక్క రూపాన్ని భావన చేయడము వల్ల పరదేవత వెంబడే ఆ యొక్క అజ్ఞాన స్పర్శ భావాలను తొలగింప చేస్తుంది. ఇక్కడ లలితా పరదేవత యొక్క రూపాన్ని భావించేటప్పుడు కిరీటము నుండి పాదాల వరకు అమ్మవారి యొక్క రూపాన్ని భావన చేయాలి. చేసి అమ్మవారు పూర్తిగా ఎర్రటి స్వరూపముతో ప్రకాశిస్తూ ఉన్నట్టుగా మీ హృదయ పద్మములో అష్టదళ పద్మము ఉన్నట్టుగా భావించుకొని ఆ అష్టదళ పద్మములో లలితా పరదేవత యొక్క రూపాన్ని భావన చేసి అమ్మవారిని మీ హృదయ పద్మములో ఆ అష్టపద్మములో అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ ప్రతిష్ఠ రూపంగా అమ్మవారిని భావన చేసి ఎప్పుడైతే అమ్మకు అభిముఖంగా, అంటే అమ్మవారు మీ హృదయ పద్మములో ఉన్నారు, అమ్మకు అభిముఖంగా మీరు మీ సూక్ష్మ శరీరముతో ఆ పరదేవతను ధ్యానించడము వల్ల వెంబడే మీ సూక్ష్మ శరీరములో సంస్కరింపబడుతుంది. మీ సూక్ష్మ శరీరములో ఉండేటువంటి భావాలు పవిత్రతను పొందుతాయి. మీ సూక్ష్మ శరీరములో జరుగుతున్నటువంటి అజ్ఞాన స్పర్శ ఏదైతే ఉందో ఆ అజ్ఞాన స్పర్శ తొలగిపోతుంది, మాయా ప్రభావము తొలగిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అనంటే srividya ఉపాసకుడు తన సూక్ష్మ శరీరముతో లలితా పరదేవత యొక్క రూపాన్ని ధ్యానించాలి. ఎందుకు సూక్ష్మ శరీరంతో ధ్యానించాలి? ధ్యానం నామ మానసిక క్రియ అని మనకు శాస్త్రం చెబుతుంది. ధ్యానము అంటే మానసిక క్రియ కాబట్టి, ధ్యానము అంటే మానసిక క్రియ కాబట్టి సూక్ష్మ శరీరముతోనే చేసినటువంటి ఆ భావనయే ధ్యానములో ఒక దృఢత్వాన్ని ఇస్తుంది. సూక్ష్మ శరీరముతో భావన చేయాలి. ఎప్పుడైతే సూక్ష్మ శరీరముతో భావన చేసి సూక్ష్మ శరీరముతో జపించడము వల్ల, ఇక్కడ సూక్ష్మ శరీరంతో భావన, సూక్ష్మ శరీరంతో జపించడం అనే పదానికి అర్థం ఏమిటి అని అంటే మనస్సు యొక్క సూక్ష్మ భాగముతో లలితాపరదేవతను ధ్యానించడము అని అర్థం. ఎప్పుడైతే సూక్ష్మ శరీరముతో లలితా పరదేవత యొక్క స్వరూపాన్ని సాధకుడు ధ్యానించగానే ఏమవుతుంది అని అంటే సూక్ష్మ శరీరము పవిత్రతను పొందుతుంది, సూక్ష్మ శరీరము సంస్కరింపబడుతుంది. ఆ సూక్ష్మ శరీరము చేత ఎప్పుడైతే srividya ఉపాసకుడు పరదేవత యొక్క రూపాన్ని భావన చేసి నిరంతరము కూడా ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి పంచదశి మంత్రాన్ని జపము చేస్తూ ఈ యొక్క సూక్ష్మ శరీరముతో అమ్మవారితో అనుసంధానము చేయించగలిగితే ఆ సాధకుడు చాలా తొందరగా శ్రీ విద్యలో పరిపూర్ణతను పొందుతాడు. ఆ అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలుసుకొని అమ్మవారి యొక్క స్వరూప జ్ఞానము వల్ల ఆ అజ్ఞానము తొలగిపోయి క్రమంగా ఆ వ్యక్తి బ్రహ్మ విద్యను పొందుతాడు. బ్రహ్మ విద్యా స్వరూపంగా ప్రతిపాదింపబడుతున్నటువంటి మోక్ష స్థితిని ఆ సాధకుడు పొందుతాడు. ఇప్పుడు srividya ఉపాసకుడు ఏం చేయాలి అని అంటే సూక్ష్మ శరీరముతో ఆ యొక్క పరదేవత యొక్క రూపాన్ని భావన చేయాలి. అమ్మవారు కూడా భావన చేసేటప్పుడు, అమ్మవారిని భావన చేసేటప్పుడు అమ్మవారు యొక్క శరీరము కూడా దివ్య సూక్ష్మ శరీరంగా భావన చేయాలి. అంటే srividya ఉపాసకుడు తన శరీరాన్ని సూక్ష్మ శరీర భావనలోకి ప్రవేశపెట్టాలి. అలాగే లలితా పరదేవత యొక్క రూపము ఏదైతే ఉందో ఆ దివ్య రూపము అది కూడా సూక్ష్మ దివ్య శరీరంగా భావన చేయాలి. సూక్ష్మ దివ్య శరీరంగా భావన చేసి లలితా ఉపాసన చేయడము వల్ల వెంబడే సాధకుడు ఆ యొక్క పరదేవత దర్శనాన్ని పొందగలుగుతాడు. ఎందుకు అనంటే దర్శన శక్తి ఎప్పుడు ఏర్పడుతుంది? ఒక దేవతను చూసే శక్తి ఎప్పుడు ఏర్పడుతుంది సాధకుడికి అని అంటే ఎప్పుడైతే సూక్ష్మ శరీరముతో ధ్యానము చేస్తాడో అప్పుడు మాత్రమే సాధకుడు ఆ యొక్క దేవత యొక్క స్వరూపాన్ని దర్శించే సామర్థ్యం ఏర్పడుతుంది. సూక్ష్మ శరీరముతో భావన చేసినప్పుడే ఆ సూక్ష్మ శరీర ధ్యానము నిరంతరము దీర్ఘకాలము జరిగినప్పుడు మాత్రమే సాధకుడు ఆ దేవత యొక్క దర్శనాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్క srividya ఉపాసకుడు కూడా లలితా పరదేవత యొక్క రూపాన్ని దర్శించాలి అని అనుకున్నప్పుడు సూక్ష్మ శరీరముతో భావన చేసి ఆ ఏకాంతములో కూర్చోవాలి. ధ్యానము ఎప్పుడు కూడా ఏకాంతంలో ఉండి చేయడము వల్ల చాలా తొందరగా సత్వర ఫలితాలు కలుగుతాయి. తొందరగా భగవత్ అనుగ్రహాన్ని పొందగలిగే సామర్థ్యం ఏర్పడుతుంది. ధ్యానానికి లక్షణము ఏంటి అనంటే ఏకాంతంగా ఉండాలి, మౌనాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఏకాంతము మౌనంగా ఉంటూ ఆ గురువు ఇచ్చినటువంటి srividya మంత్రాన్ని ఏ srividya ఉపాసకుడు నిరంతరము సూక్ష్మ శరీరముతో భావన చేస్తూ సూక్ష్మ శరీరంతో ధ్యానిస్తాడో, అంటే ఇక్కడ అర్థం ఏమిటి? మనసు యొక్క సూక్ష్మ భాగముతో జపించడము, ధ్యానించడము, చింతించడము అని అర్థం. ఎప్పుడైతే మనసు యొక్క సూక్ష్మ భాగముతో జపము, ధ్యానము, భావము, అర్థచింతన జరుగుతాయో వెంబడే మంత్రము జాగృతమవుతుంది, దేవతాశక్తి జాగృతమవుతుంది. జాగృతమవ్వగానే ఆ దేవతను సాధకుడు దర్శించగలుగుతాడు. ఎప్పుడు? ఈ విధమైనటువంటి భావన చేత మనసు యొక్క సూక్ష్మ భాగముతో సాధన జరగాలి. మనసు యొక్క సూక్ష్మ భాగముతో సాధన జరిగితేనే దేవతా దర్శనం కలుగుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవతా దర్శనాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఆ అనుభూతి ధ్యాన రూపంలో కలుగుతుంది. అంతేకాని దేవతా దర్శనము అనంటే ఒక వస్తువుగా అమ్మవారు గోచరించడం అని కాదు అక్కడ. అంటే ఏదో ఒక భిన్నంగా, అంటే తనకంటే భిన్నంగా గోచరించడము కాదు. ఎందుకు అనంటే మనమే భగవత్ స్వరూపలము కాబట్టి అభేద దర్శనం జ్ఞానం. అభేద దర్శనం ఏదైతే ఉంటుందో ఆ అభేద దర్శనమే జ్ఞానం. కాబట్టి ఈ విధంగా సూక్ష్మ శరీరంతో లలితా పరదేవతను భావన చేయడము వల్ల srividya ఉపాసకుడు ఆ పరదేవతను దర్శించగలుగుతాడు. అటువంటి దర్శన శక్తిని మీరందరూ కూడా srividya మంత్రానుష్ఠానం వల్ల పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.